సరిగమ ప ధని సా పని ద ప మ గ రి స. ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళగా పిలుస్తుంటే స్వామి, ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళగా పిలుస్తుంటే స్వామి. వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా, వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా, ఆవకాయ వడ్డించి దగ్గరుండి తినిపిస్తా స్వామి. ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళగా పిలుస్తుంటే స్వామి, ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళగా పిలుస్తుంటే స్వామి. పళ్ళు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కాను నేను, పలహారాలిచ్చేందుకు మహారాజును కాను నేను. పళ్ళు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కాను నేను, పలహారాలిచ్చేందుకు మహారాజును కాను నేను. పేదింట్లో వంట తింటే పేరేమీ తరగదులే, పేదింట్లో వంట తింటే పేరేమీ తరగదులే, గొంగట్లో కూకుంటే గొప్పేమీ తరగదులే స్వామి. ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళగా పిలుస్తుంటే స్వామి, ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళగా పిలుస్తుంటే స్వామి. పూల పరుపులేసేందుకు ధర బిడ్డను కాను నేను, గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా. పూల పరుపులేసేందుకు ధర బిడ్డను కాను నేను, గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా. అరుగు మీద కోకుంటే తొడ మీద ఒరుగు స్వామి, అరుగు మీద కోకుంటే తొడ మీద ఒరుగు స్వామి, తల కాస్త నిమురుతుంటే నిదురపో నా స్వామి స్వామి. ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళగా పిలుస్తుంటే స్వామి, ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళగా పిలుస్తుంటే స్వామి. పిడికినన్ని అటుకులకే పొంగిపోయినావంట, పడవ నిన్ను దాటిస్తే పరవశించినావంట.
పిడికెడన్ని అటుకులకే పొంగిపోయినావంట, పడవ నిన్ను దాటిస్తే పరవశించినావంట. ఎంతటి దయగలవాడో వెంకటేశుడనుకుంటే, ఎంతటి దయగలవాడో వెంకటేశుడనుకుంటే, అంతటి నా స్వామి మరి నా ఇంట రాడేంటి స్వామి. ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళగా పిలుస్తుంటే స్వామి, ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళగా పిలుస్తుంటే స్వామి. వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా, వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా, ఆవకాయ వడ్డించి దగ్గరుండి తినిపిస్తా స్వామి. ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళగా పిలుస్తుంటే స్వామి, ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళగా పిలుస్తుంటే స్వామి, స్వామి ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళగా పిలుస్తుంటే స్వామి. ఇది సాంగ్ అన్నమాట. మీకు ఎవరికన్నా ఈ సంగీత జ్ఞానం ఉండి మీరు ప్రస్తుతం నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా ఈ పాట యొక్క రాగం శృతి చెప్తే అది ఒక టెస్టింగ్ వీడియోలాగా నేను భావించి చెప్తున్నాను. అప్పుడు మీకు నేను స్వరం రాసి ఇంకొక వీడియోలో పెడతానన్నమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై సాయిరామ్. పాట లిరిక్స్ కావాలనుకున్న వాళ్ళకి ఒకసారి చూపిస్తాను.